హలో అండి, నేను మీకు యుగంధర్ మారుతున్నాను. ఈరోజు చూడండి మంచి లొకేషన్ అయితే ఉంది. చుట్టుపక్కల చూసుకున్నారా, బ్యూటిఫుల్ సూపర్ మంచి లొకేషన్ కదా. వావ్ నైస్ అండి. సో ఇది ప్లేస్ ఎక్కడంటే కేరళలోని కయ్యూరు అనేసి ఏరియాలు అనమాట. సో కయ్యూరు తాయ్ అనమాట. మీరు చూసుకునేదైతే మొత్తం చుట్టుపక్కల చూసుకుంటే చుట్టుపక్కల కొండ, ఆ కొండల మధ్యలో ఒక నది చూసుకుంటున్నారా, నది, ఇది నది అనమాట. చూడండి చుట్టుపక్కల కొండ, కొండ మధ్యలో ఒక నది, ఆ నది పైన ఒక బ్రిడ్జి, ఆ బ్రిడ్జి పైన నేను. ఓకే చూసుకుంటున్నారా, నేను తెచ్చిన బైక్ అక్కడ తెచ్చిన బైక్ అక్కడ ఉంది. ఓకేనా. సో చూడండి చుట్టుపక్కల కొండలు చూడండి. ఇంకోటి ఏంటంటే ఇల్లులు కనిపిస్తున్నాయా, ఇల్లులు కొండల్లో అక్కడక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి అనమాట. ఇక్కడ చూసుకున్నారైతే ఇక్కడ చూడండి అక్కడ ఇల్లు కనిపిస్తుందా, అక్కడ ఒక ఇల్లు. సో కొంచెం ఇట్లా చూస్తున్నా అక్కడ ఒక ఇల్లు చూడండి, ఇక్కడ నది సైడే ఇల్లులు ఉన్నాయన్నమాట. ఓకేనా. సో మీరు చూసుకునే
ఓకే గాయస్, మీకైతే ఇప్పుడు నేను కేరళలో ఒక మంచి లొకేషన్ అయితే చూపిస్తాను. కేరళలో ఒక రోడ్ అనమాట ఇది. ఇల్లు అంటే ఈ పక్క ఆ పక్క ఇల్లులు, ఒక్క తోట, రబ్బర్ తోట అన్నీ ఉంటాయి. సారీ, రబ్బర్ అయితే లేదు, ఒక్క తోట. ఇల్లులు అయితే చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్ ఉంటుంది. కేరళలో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఓకే చూస్తున్నారా, ఇది ఒక టర్నింగ్. ఇల్లులు చూడండి ఎంత బాగా కట్టారో కేరళలో, భలే కడతారండో ఇల్లులా, అంత బాగా కడతారు. టర్నింగ్లు చూడండి, అంతే కేరళలో రాళ్ళు ఈ విధంగా ఉంటాయి. ఓకే సో చూస్తున్నారా, కేరళలో అయితే మస్తుగా పండిస్తారండి అంటి చెట్లు కానీ, ఒక్క చెట్లు కానీ, టెంకాయ చెట్లు కానీ, షోకేస్ చెట్లు కానీ, ఇంటి దగ్గర అయితే మస్తు చెట్లు పెడతారండి కేరళలో. చాలా చాలా మంచిగా ఉంటుంది కేరళలో. నిజం చెప్తున్నాను, ఉండడానికైతే భలే బాగుంటుందండి, ఎంత బాగుంటుంది కేరళలో. చూడండి ఈ మధ్యలోనే అంతే వర్షం వచ్చింది, మార్నింగ్ టైంలో వర్షం వచ్చి నిలిచినాక నేనైతే వీడియో తీసుకొని కెమెరా ఎత్తుకొని బయలుదేరినాను. ఓకే చూస్తున్నారా ఎంత బాగా కట్టారు చూడండి ఇల్లులో. సో ఈ విధంగా అయితే కేరళలో ఉంటాయన్నమాట. అంటే అటు ఇటు మొత్తం ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్డు ఉంటుంది. చుట్టూ మనం చూసుకున్నంత దూరం అంతే. నేను ఏదైతే ఈ బైక్ ఎత్తుకొని కెమెరా పట్టుకొని పోతున్నానో పోయినంత దూరం ఇల్లులే చూసేదానికి భలే ఉన్నాయండి. చూడండి పెంకుటిల్లులు కానీ, ఆ ఒక్క తోట కానీ అంతా చూడండి ఎంత పెంకుటిల్లులు, మిద్దెలు, దాంట్లో కొంచెం డిజైన్ డిజైన్ ఇల్లులు అంతా బాగా కట్టారు. మళ్ళా అది కాకన్నా ఒక్క తోట, అది కాకన్నా అరటి చెట్లు. సో ఈ విధంగా అయితే చాలా చాలా బాగుందండి. ఇప్పుడైతే మనం ఇంకా చూసుకుంటా వెళ్తే ఒక నది, పెద్ద నది సైడ్ అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం. యాక్చువల్లీ ఒక నది ఉంది, ఆ నది సైడు ఉన్న రోడ్లో మనం వెళ్తున్నాం. ఓకే సో ఆ నది పక్కనే ఇల్లులుగా ఉన్నాయి, అదిగా నేను చూపిస్తాను. ఓకేనా. ఇందాక మీరు ఫస్ట్లో చూపించినట్లు నది పక్కన ఇల్లులు అని చెప్పా కదా. ఓకే సో దాని పక్కన ఇప్పుడు మనం వెళ్తున్నాం, అంటే మనం కాదు నేను వెళ్తున్నాను. ఓకే నేనైతే ఈ వీడియోలో కొంచెం బాగా చూపిస్తానండి. ఎవరు ఈ వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూస్తారని కోరుకుంటున్నాను. ఓకే అదేవిధంగా ఇప్పుడు నది అయితే చూపిస్తాను. నది కాడ బళ్ళు ఉందండి. నది పక్కన ఉన్న టెంకాయ చెట్లు కానీ, ఒక్క తోట కానీ, నది పక్కన ఉన్న ఇల్లులు కానీ, పెంకుటిల్లులు అన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేశాను. మీకైతే బాగా చూపిస్తాను, మిస్ కాకుండా అయితే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఇప్పుడు మనం మెయిన్ రోడ్ నుంచి ఒక పాకెట్ రోడ్ అనేది వెళ్తున్నాం. ఓకే, ఇది పాకెట్ రోడ్ అంటారు, అదైతే వెళ్తున్నాను. అంతే వెళ్ళినంత దూరం చెట్లు చూడండి, ఇల్లులు చూడండి ఎంత బాగున్నాయి కదా. సో మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్, ఒక కామెంట్ అయితే చేయండి అన్న. ఎందుకంటే ఇంకా వీడియోలు వస్తే చాలా చాలా తీయాలనిపిస్తుంది అలా చేస్తే. ఓకే, సో అలా సపోర్టింగ్ మీరు కావాలి. చూడండి, ఈ కేరళలో ఏంటంటే ఎక్కడన్నా ఇల్లు చూసుకోండి, ఇంటి దగ్గర ఒక బైకు ఒక కారు ఉంటుందన్న. నిజం, కేరళలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంటి ముందరైతే ఒక కారు ఒక బైక్ అయితే కంపల్సరీ ఉంటాయండి. ఓకే, ఇప్పుడు చూడండి చిన్న పెంకుటిల్లులో ఇక్కడ ఎవరు ఫ్యామిలీ తామస్ అంటే ఎవరు నివాసం లేదనుకుంటాను. ఓకే, ఇప్పుడు చూడండి చిన్న కాలువ వచ్చింది, కాలువ బ్రిడ్జి. ఓకే, ఇప్పుడు ఈ బ్రిడ్జి దాటుకుని వెళ్తానే ఒక అంటే వీటికి అయిపోయిందండి తారింగ్ రోడ్ లేదు, మళ్ళీ ఇక్కడ నుంచి కట్ రోడ్ అంటారు దీన్ని. తారింగ్ పాకెట్ రోడ్ అయిపోయింది, ఇది కట్ రోడ్. చూడండి పెంకుటిల్లోనే వాళ్ళు ఫ్యామిలీ నివాసం ఉన్నారు. మనం ఏంటంటే పెద్ద పెద్ద బంగాళాలు ఉండే కదా, తృప్తి ఉండదు కొంతమందికి. ఓకే, ఇప్పుడు చూడండి రోడ్ అయితే వర్షం వచ్చి రోడ్ అంతా మునిగిపోయింది. ఆ రోడ్లోనే నేను వెళ్తున్నాను కెమెరా పెట్టుకొని. ఓకేనా, ఇప్పుడైతే పోతున్నాను, మంచి నది అయితే చూపిస్తాను, మిస్ కాకండి. ఓకే, చూస్తున్నారా? అబ్బా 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 స్వామి, కేరళలో నిజం వర్షం వస్తే ఈ విధంగా ఉంటుంది. ఇదే కాదు పెద్ద పెద్ద మాన్లు పడి అంటే వర్షానికి పడిపోయి రోడ్డు బ్లాక్ అయిపోతుంది. ఇది చిన్న మాను కదా, పెద్ద పెద్ద మాన్లే పడిపోతాయి. ఓకేనా, ఇప్పుడు చూడండి ఈ పెంకుటిల్లు మనం చూసుకున్నంత దూరం పెంకుటిల్లు అనమాట. చాలా బాగుంది కదా లొకేషన్. ఓకే, మనం చూడండి ఇల్లులు కట్టడానికి రాళ్ళు దింపినారు. ఇట్లా తోనే ఇట్లా దగ్గరలో వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారండి. చాలా అంటే చాలా భలే ఉంటాయి కానీ మనం చూసుకుంటే అంటే ఉండిపోవాలనిపిస్తుంది. ఏదన్నా ఒక 10 సెంట్ల స్థలం ఉంటే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. చూడండి టెంకాయ చెట్లు కానీ అక్కడ వంగేది అంటే టెంకాయ చెట్లు ఇట్లా వంపులు వంపులు వంపులుగా భలే ఉందండి. ఇక్కడ చూడండి వెళ్ళినంత దూరం మనం యాక్చువల్లీ స్టార్ట్ అయిన కాడి నుంచి వెళ్ళినంత దూరం మొత్తం టెంకాయ చెట్లే. మనం వెళ్ళినంత దూరం. ఇప్పుడు నది వచ్చేయింది, నది పక్కన ఉన్న ఇల్లు అనమాట అది. ఇప్పుడైతే నేను బైక్ పార్కింగ్ చేసి ఈ రూట్ గుండా నేను అదే లోపలికి వెళ్తాను. ఇంటి దగ్గర నది ఉంది. ఓకే, నా బైక్ అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను
ఆ నదికి ఆ పక్క చూడండి ఒక గుట్ట ఉంది కదా, ఆ గుట్టలో మొత్తం ఇల్లులే అనమాట. ఆ గుట్ట మొత్తం ఇల్లు. మీరు చుట్టుపక్కల చూసుకున్నట్లయితే చూడండి చుట్టూ పెద్ద గుట్ట, ఈ సైడ్గా చూడండి పెద్ద గుట్ట, గుట్ట కింద ఇల్లులు ఉన్నాయి చూడండి. అక్కడక్కడ ఏదో పొగ వస్తుందా, అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయన్నమాట. చూడండి ఇల్లులు కనిపిస్తున్నాయా.
ఓకే, ఇప్పుడు నేనైతే రిటర్న్ వెళ్తున్నాను. రోడ్డు ఆనుకొని అయితే నది ఉందండి, జస్ట్ ఒక నిమిషం కూడా పడదు. సో చూస్తున్నారా, నది ఆనుకొని ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే కేరళలో ఉండండి. ఓకే, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సో మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా, ఈ వీడియో బాగా నచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే అంత లొకేషన్ అయితే అంత బాగా ముచ్చటగా ఉంది. చూస్తున్నా, నది ఆనుకొని రోడ్డు, ఇల్లులు ఈ విధంగా ఉంది. ఓకే, సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ సపోర్ట్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యుగంధర్. ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.